అందరికీ నమస్కారం. నా పేరు Sujatha, wife of Rajeshwararao sir. నేను ఎస్ఏ తెలుగుగా అప్గ్రేడేషన్లో పెగడపల్లి శ్రీరాంపూర్ మండలికి వెళ్ళానండి. ఇలాంటి కార్యక్రమానికి రావడం మొదటిసారి, ఎప్పుడు కూడా చూడలేదండి. అందరూ కలిస్తే చాలా చక్కగా అనిపిస్తుంది. ఇలాంటి కార్యక్రమాలు చేస్తే అంటే లేడీస్ రావడానికి కొంచెం భయం వేసింది ఫస్ట్, ఎవరు వస్తున్నారా ఎవరు రావట్లే తెలియలేదు. నలుగురు వచ్చినాం, కానీ ఒక్కరు వస్తే కొంచెం ఇబ్బంది అనిపించేది, కానీ చాలా చక్కగా అనిపిస్తుంది. అందరినీ చూస్తుంటే అసలు ఎప్పుడు కూడా ఇంతమంది అసలు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు ఒక నలుగురు అయితే తప్ప ఎవరు తెలియదండి.
నేను తెలుసా మనీ
అన్నయ్య అసలే తెలియదు. అన్నయ్యతో పాటు ఇంకొక ఐదారుగురు మాత్రమే తెలుసు, మిగతా వాళ్ళు ఎవరు కూడా తెలియదు. కానీ చక్కటి ప్రోగ్రామ్ సార్. మీరు ఫోన్ చేసి మాట్లాడితే చాలా సంతోషం అనిపించింది సార్. ఎందుకంటే అంత పెద్ద వ్యక్తి మాకు ఫోన్ చేయడం అంటే చాలా, అంటే మా వరకు మేము ఆలోచిస్తాం సార్. అట్లా చాలా చక్కగా సార్ మీరు కూడా చక్కటి ప్రో ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు సార్. మరియు మీ దుర్షేడ్ పేపర్ మిల్లో చాలా అంటే సార్ చెప్తూ ఉండేవారు, గర్ల్స్ కాలేజ్ చేసినప్పుడు పిల్లలను తీసుకెళ్ళడం కానీ ప్రోగ్రామ్స్కి వచ్చి ఇక్కడ చెప్పడం రీసైక్లింగ్ విధానం కానీ చెప్పడం కానీ చాలా బాగుండేది. ఇవన్నీ చూసినప్పుడు మేము కూడా ఒకసారి వస్తే బాగుండేది అనిపించింది సార్. ఎప్పుడు కూడా దాని ముందు నుండే వెళ్తుంటామండి కాట్నపల్లికి వెళ్ళినప్పుడు, కానీ ఎప్పుడు కూడా అక్కడ వరకు రాలేదు. కానీ ఈసారి మాత్రం తప్పకుండా మీ పేపర్ మిల్ విజిట్ చేస్తాం సార్. ఇంకా ఇలాంటి ప్రోగ్రామ్స్ చేయడం చాలా బాగుంది సార్. ఇంకా ఇలాంటి ప్రోగ్రామ్స్ మరిన్ని చేయాలండి సార్. తప్పకుండా మీరు అంటే మమ్మల్ని కూడా మేము కూడా మా వంతుగా చేయడానికి ముందుంటాం సార్. అంటే వీలైనప్పుడు అంటే కొంచెం రావడం అంటే లేడీస్ స్కిన్లలో కొంచెం కామన్గా అంటే ఎంప్లాయీస్ అయ్యేసరికి కొంచెం వర్క్ ఉంటుంది, అందరికీ తెలిసిన విషయమే. అట్లా కొంచెం అంటే సమయభావం వల్ల రాలేకపోతుంటాం. కానీ ఇలాంటి ప్రోగ్రామ్ చేయడం చాలా సంతోషకరం సార్. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మరియు అందరికీ కూడా కృతజ్ఞత sir. Okay sir.
Sujatha గారు వారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. వారి హస్బెండ్ శ్రీ కలకుంట్ల రాజేశ్వరరావు గారు కూడా ఇక్కడే ఉన్నారు. వారు మా బావగారు. మా సు బావ అంటే సోదరే కదా.
ఎంతైనా బావ బాగానే చెల్లి అంతే.
సో ఒక్క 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 నిమిషం చెప్తాను, కూర్చోమ్మ కూర్చో. సో ఈ సందర్భంగా చక్కటి అవకాశం దొరికింది నాకు. ఎందుకంటే సుజాతకు పెళ్ళయ్యే నాటికి పదో తరగతి మాత్రమే పాస్ అయింది. సో మధ్యలో వదిలిపెట్టారు అసలు పదో తరగతి కంప్లీట్ ఇన్కంప్లీట్ కంప్లీట్. పెళ్ళయిన తర్వాత మా బావ ప్రోత్సాహంతో ఓపెన్ యూనివర్సిటీ కరీంనగర్లో డిగ్రీ చేసి పీజీ చేసి బీఎడ్లో నేనే తీసుకెళ్ళి జాయిన్ చేశాను. తర్వాత ఓపెన్లో ఉద్యోగం కూడా సంపాదించింది. అందుకు మా కలకుంట్ల రాజేశ్వరరావు బావ నిజంగా. ఇంకొకటి రాజేశ్వరరావు కూడా, వారు కూడా ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఆగిపోయింది. తర్వాత వారు కూడా ఓపెన్ యూనివర్సిటీలో డిగ్రీ చేసి నేను హైదరాబాద్లో తీసుకెళ్ళి తర్వాత ప్రిపేర్ చేసిన తర్వాత పీజీ కూడా అక్కడే చేసి జూనియర్ అసిస్టెంట్గా ఉండి తర్వాత ప్రిన్సిపాల్గా ఈరోజు ఉన్నారంటే వారిద్దరి యొక్క కృషి చాలా గొప్పది. మా బావగారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, రాజు పేద.
తర్వాత అన్నయ్య, ఎందుకంటే నాకు అసలు కరీంనగర్ అంటే ఎప్పుడు నవ్వుకునేదాన్ని. అసలు మేము మా మేము మాది కాటారం. కరీంనగర్కి ఎప్పుడు వచ్చారంటే కొండగట్టుకు వెళ్ళినప్పుడు కరీంనగర్ బస్ స్టాండ్ చూసేది.
కన్నా చూసుకుంటూ పోతారు.
అంతకు మించి అసలు నాకు కరీంనగర్ గెలిచేది లేదు. అలాంటిది మా సార్ వల్ల అసలు ఇక్కడ ఊరు కానీ ఇంతమంది పరిచయం అయినా చాలా సంతోషం. అసలు ఎప్పుడు కూడా అసలు నేను అసలు ఎంతమంది కలుస్తారని ఇంత అంటే నేను ఎక్కడ ఉంటానో అసలు ఎక్కడ ఎలాంటి ఉంటాను అనుకున్నాను, కానీ ఈ స్థాయికి తీసుకొచ్చి మాత్రం సారే. తర్వాత అన్నయ్య ప్రోత్సాహం కూడా చాలా ఉంది.
వారి కూతురు ఎంబీబీఎస్ చదువుతున్నారు, ఎంబీబీఎస్ ఫోర్త్ ఇయర్ కాకతీయలో.
ఎందుకంటే పాప ఫోర్త్ ఇయర్ ఎంబీబీఎస్ కేఎంసీలో వేసింది, చిన్నోడు ninth class. Okay sir, thank you thank you.
Right.